గాస్పల్ చర్చ్ సంఘ యెహోవా రాఫా గాస్పల్ చర్చ్ వారు మీ మీ కొరకు వారు వేయబడుతున్నారు నాటిక. ఇది ఒక చక్కని కుటుంబ నేపథ్యంతో కూడినటువంటి నాటిక అండి. మనందరి జీవితాలలో అనుదినము జరిగే సంఘటనలను ఆధారం చేసుకుని చేస్తున్నటువంటి ఒక చిన్న ప్రయత్నం. అయితే ఈ లోకంలో ఆడపిల్ల అనేసరికి అందరూ కూడా ఒక చులకన భావంతో చూస్తారు. ఆడపిల్ల అంటే అదృష్టం కాదని, ఆడపిల్ల పుడితే మనకి డబ్బుతో సహా అన్ని ఖర్చే, నష్టమే అని భావిస్తారు. అయితే అలాంటి ఒక ఆడపిల్ల జీవితాన్ని మనం చూడబోతున్న ఆమె జీవితంలో జరిగే సంఘటనలను ఆధారం చేసుకుని క్రీస్తు యొక్క ప్రేమను కూడా మనం గ్రహించుదాం.
గుడ్ మార్నింగ్ అమ్మా. అమ్మా గుడ్ మార్నింగ్ అమ్మా. ఏంటమ్మా అంత నీరసంగా ఉన్నావు, ఏం తినలేదా?
ఏం తినలేదురా, మీ ఆవిడ నన్ను ఎక్కడ పట్టించుకుంటుంది.
ఏంటి నీకు ఇంకా టిఫిన్ పెట్టలేదా?
టిఫిను లేదు, కాఫీ లేదు నా మొహానికి.
ఏ సంధ్య ఇలారా. ఏంటి ఇప్పటి వరకు అమ్మకి కాఫీ ఇవ్వలేదంట? వెళ్ళి నాకు అమ్మకి కాఫీ తీసుకొని రా.
చూడరా ఎలా నటిస్తుందో మీ ఆవిడ, నీ ముందు ఒకలాగా నా ముందు ఒకలాగా. ఇప్పటి వరకు పట్టే పట్టించుకోలేదా, సరే అండి అని వెళ్తుంది.
సర్లేమ్మా సర్లేమ్మా
కాఫీ తీసుకోండి అత్తయ్య, తీసుకోండి అత్తయ్య.
తీసుకో మమ్మీ.
మీకు టిఫిన్ రెడీ అయిపోయిందండి అత్తయ్య. మీకు ఏం చేయమంటారు?
ఆల్రెడీ చేసావు కదా, అదే తీసుకురా. ఏదో రోజు నాకు నచ్చిందే చేస్తున్నట్టు తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టు.
ఏంటత్తయ్య అలా అంటారు? ఎప్పుడు మీరు అడిగిందే చేస్తాను కదా.
నటిస్తున్నావు బాగా, వెళ్ళు.
ఏ ఏంటమ్మా ఎప్పుడు చూసినా అలా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు.
నువ్వు అలాగే వెనకేసుకుని రావు దాన్ని.
సర్లేమ్మా ఊరుకో అలాగా. నువ్వు వెళ్ళు సంధ్య. సరే అమ్మా, నేను సంధ్యని ఇంట్లో దింపేసి వస్తాను వాళ్ళ ఇంటి దగ్గర.
దింపేసి వస్తావా? డెలివరీకి వెళ్తుంది కదా, మగబిడ్డతో రావకపోతే అప్పుడు చెప్తాను మీ ఇద్దరి పని. ఇంట్లోకి రానివ్వనప్పుడు.
అమ్మా మగ మగబు మగబిడ్డే పుడతాడమ్మా. ఏంటమ్మా నువ్వు, నాకు మగబిడ్డే కావాలి, ఆడపిల్ల ఎవడికి కావాలి?
అదే కావాలి నాకు కూడా.
నీ వారసత్వం వస్తుంది, మగపిల్లడితోనే వస్తుంది ఆ అమ్మాయి.
చూద్దాం చూద్దాం, మగబిడ్డే కావాలి నాకు.
నాకు మగబిడ్డే కావాలి, ఆడపిల్ల అసలు వద్దమ్మా. సరే పదమ్మా వెళ్దాం.
నువ్వెందుకు దేపెట్టడం, అలా వచ్చి తీసుకెళ్తారులే,
అమ్మా పర్లేదమ్మా, నేను దింపేసి వస్తానులేమ్మా.
ఏం అవసరం లేదులే.
సరేలే అయితే, సరే ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
అయ్యో దేవుడా.
అమ్మా, ఇక్కడ సంధ్య వాళ్ళ రిలేటివ్స్ ఎవరు?
నేనే అమ్మా, నేనే.
మీకు పాప పుట్టింది, లోపలికి వెళ్ళి చూడండి.
ఏంటి పాప పుట్టిందా? ఛీ దరిద్రం, పాప పుట్టడం ఏంటి? నాకు బాబు కదా పుట్టాలి. అమ్మో, ఇప్పుడు మా అమ్మకి నా ముఖం ఎలా చూపించాలి? ఆ పాపతో కనుక నేను ఇంటికి వెళ్ళానంటే నన్ను ఇంట్లోకే రానివ్వదే. ఓరి దేవుడా, నాకు వద్దురా బాబు, నాకు ఇది వద్దు, దీని కూతురు వద్దు. నష్టజాతక ఇది నష్టజాతకరాలే, ఆ పుట్టింది నష్టజాతకరాలే అవుతుంది. ఛీ, నాకు ఈ బిడ్డ వద్దు, ఇది వద్దు, దీన్ని నేను వదిలేస్తాను.
ఆడపిల్ల పుట్టిందని తన భర్త హాస్పిటల్లోనే తన భార్యను విడిచిపెట్టి ఒక అనాథగా తనని హాస్పిటల్లోనే విడిచిపెట్టి పోతాడు.
ఏంటో నా బ్రతుకు, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు అనాథనైపోయాను. నిన్ను ఎలా పెంచాలమ్మా? నాకంటూ ఇప్పుడు ఎవరున్నారు?
ఛీ, నష్ట జాతకురాల, మగబిడ్డని కనమంటే ఆడబిడ్డని కంటావా? నష్ట జాతకురాల, ముద్ద నష్టదానా. ఛీ, ఈ బిడ్డను పట్టుకుని నా ఇంటికి రాకే నువ్వు అసలు.
ఛీ, నిన్ను పెళ్లి చేసుకునే బదులు ఇంకెవరినైనా పెళ్లి చేసుకుని ఉంటే నాకు మగబిడ్డైనా వచ్చేవాడు కదే. అనవసరంగా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని నా నా బాధలు నేనే కోరి తెచ్చుకున్నాను. నువ్వు నష్టజాతకరాలే, నీ కూతురు నష్టజాతకరాలే. దీన్ని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి దరిద్రమే దరిద్రం రా బాబు. చచ్చిపోవే నువ్వు, ఎందుకు ఇంకా బతుకున్నావు? నువ్వు నీ బిడ్డ ఇల్లు ఎందులోనైనా దూకి చావండి.
ఛీ, మా ఇంటికి రాకే అసలు. నువ్వు ఆ ఇంట్లో అడుగు పెడితేనే నువ్వు నష్ట జాతకురాలివి, నా ఇల్లంతా నష్టపోతుంది. ఛీ.
అమ్మా, నిన్ను ఎలా పెంచినమ్మా?
భర్త అత్తింటి వారే పుట్టింటి వారని నమ్ముకున్న అత్త కూడా తనని దూషించి ఇంటి నుంచి బయటికి పంపిస్తుంది. ఆ ఆడపిల్లతో తన పడరాని పాటలు పడి అనేక చోట్ల పనులు చేసుకుంటూ కష్టపడుతూ తన కూతుర్ని పెద్ద చేస్తుంది. పెద్దదైన తన కూతురి జీవితంలో జరిగిన సంఘటనలు కూడా చూద్దాం.
అమ్మా, కాలేజ్కి వెళ్తానమ్మా నేను.
సరే సుధా, జాగ్రత్తగా వెళ్ళరా అమ్మా. టిఫిన్ తిన్నావా?
తిన్నానమ్మా, కాలేజ్కి వెళ్ళొస్తానమ్మా.
సరేనమ్మా.
ఏ చిట్టి, ఆగు. ఆ నష్టజాతకులు బయటికి వెళ్తుంది, ఆవిడ వెళ్ళే వరకు నువ్వు వెళ్ళక. అవునా? అవును, ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు వెళ్ళు. సరే.
చిచి, నువ్వా ఈ నష్టజాతకురాలు? పొద్దున పొద్దున ఇదేంటి నేను వెళ్తుంటే? చిచి.
అమ్మా అమ్మ నేను కాలేజ్కి వెళ్ళనమ్మా.
ఏమైంది సుధా?
అమ్మ నేను కాలేజ్కి వెళ్ళనమ్మా, నేను బతకనమ్మా, చచ్చిపోతానమ్మా.
ఏమైందిరా? ఎందుకు అలా అంటున్నావురా?
అమ్మ నన్ను అందరూ నష్ట జాతకురాలు అని అంటున్నారమ్మా. నేను చిన్నప్పటి నుంచి అంటూనే ఉన్నారమ్మా నన్ను. నేను చచ్చిపోతున్నామ్మా, ఎందుకమ్మా బతకడం మనం ఈ లోకంలో?
ఎందుకమ్మా నువ్వు అలా అనుకుంటున్నావు? నిన్న అనే మాటలు నన్ను కూడా అనేవారు కదమ్మా. నువ్వే అలా అనుకుంటే నేను ఇంతటి వరకు నిన్ను పెంచలేను కదమ్మా.
అమ్మా ఎందుకమ్మా, మనకి ఎవరు లేరు కదమ్మా ఈ లోకంలో, ఎందుకమ్మా మనం బతకడం? అందరూ నన్ను తిడుతూనే ఉంటారు, నిన్ను తిడుతూనే ఉంటారు, నిన్ను తిట్టినా నాకు బాధ వేస్తుందమ్మా. ఎందుకమ్మా అందరితో మనం మాట పడించుకోవడం? అమ్మా ఎవరు వచ్చినట్టున్నారమ్మా.
ఎవరు?
సంధ్య,
ఆహా, సౌమ్య నువ్వా?
ఏమైంది అలా బాధపడుతున్నారు ఇద్దరు కలిసి?
నీకు తెలిసిందే కదా సో- సౌమ్య, ఎవరు వస్తారు మా ఇంటికి? నువ్వు ఒక్కదానివి తప్ప. ఎవరు చూసినా మమ్మల్ని నష్ట జాతకులు, దరిద్రపు మనుషులు అనేసి అందరూ అంటూనే ఉంటున్నారు. చూడు సౌమ్య, చి- కాలేజ్కి వెళ్తుంటే వీధిలో ఉన్న వారందరూ కూడా ఇది దరిద్రపురాలు, నష్ట జాతకురాలు అని అందరూ అంటున్నారంట సౌమ్య. చూడు సౌమ్య.
అయ్యో బాధపడకండి సంధ్య, నేను ఒక మాట చెప్తాను, వింటారా మీరు? ఇప్పుడు నేను చర్చికి వెళ్తున్నాను, నాతో పాటు రండి.
చెప్పు సౌమ్య.
దేవుడు మీకు మంచి సమాధానము సంతోషము దేవుడిస్తాడు. దేవుడే మిమ్మల్ని ప్రేమిస్తాడు. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడే మనల్ని ప్రేమిస్తున్నాడు.
అవునా సౌమ్య, నిజంగానా?
అప్పుడు చర్చికి వెళ్తున్నాను, రండి నాతో పాటు.
రా సుధా, వెళ్దాము. దా సుధా.
సం- సంగమునకు వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలమ్మా. ఇప్పటి వరకు చక్కని పాటలు పాడారు. స్త్రీల క్రిస్మస్కి వచ్చిన అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఈ వాక్యము ద్వారా పిల్లలారా దీవించబడండి. దేవుడు మీకు తోడై ఉంటాడు. దిగులు పడకండి, భయపడకండి. ఆయన మీకు సహాయం చేస్తాడు. ఆయనే తన హస్తముతో మిమ్మల్ని ఆదుకుంటాడు. నమ్మండి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
సరే సంధ్య, ఇంటికి వెళ్ళిపోదాం రండి. అమ్మా అమ్మా ఈరోజు అక్కడికి వెళ్ళాం కదమ్మా.
ఆ, సుధా చెప్పమ్మా. అవునమ్మా.
ఈరోజు నాకు ఏదో మనసులో చాలా ఆనందం అనిపించిందమ్మా. ఎవరు నన్ను నష్టజాతకురాలు అనలేదమ్మా. అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను పలకరించారేంటమ్మా. నాకు చాలా హ్యాపీ అనిపించిందమ్మా ఈరోజు.
అవును సుధా, నాకు కూడా అలా అనిపించింది. నా మనసు కూడా చాలా హ్యాపీగా అనిపించింది సుధా.
తోడుంటాడంటమ్మా దేవుడు మనకి.
అవునమ్మా,
ఈ లోకంలో ఎవరు లేకపోయినా దేవుడు తోడుంటే
చాలమ్మా మనకి.
అవునమ్మా. అమ్మా ప్రతి సండే కూడా వెళ్దామమ్మా, నెక్స్ట్ సండే కూడా.
ప్రతి నా నాకు కూడా అలా అనిపించింది సుధా. నాకు కూడా సమాధానంగా ఉంది అనిపించింది. వెళ్దాం సుధా.
సరే అమ్మా.
కొన్ని దినములైన తర్వాత సంధ్య అలాగే తన కుమార్తె తప్పకుండా మానక ప్రతి వారము కొన్ని దినములు కొన్ని నెలల వరకు సంఘానికి వెళుతూ సంతోషంగా కాలం గడుపుతారు.
అమ్మా అమ్మా ఎగ్జామ్కి వెళ్తున్నాను, ప్రేయర్ చేయి.
ప్రే చేసుకున్నావా సుధా?
నేను చేసుకున్నానమ్మా, అందుకే నిన్ను ప్రేయర్ చేయమంటున్నాను.
అమ్మా అవునా?
బైబిల్ కూడా చదువుకున్నాను. బాయ్ అమ్మి, తొందరగా నువ్వు కూడా.
వెళ్తూ వెళ్తూ కూడా అలా పాస్టర్ గారు ఉంటారు కదా, పాస్టర్ గారితో కూడా వెళ్ళి ప్రేయర్ చేయించుకో.
సరే అమ్మా, పాస్టర్ గారికి కూడా చెప్తాను. బ్యాంక్ ఎగ్జామ్ మర్చిపోక.
బ్యాంక్ ఎగ్జామ్ అని చెప్పు, బ్యాంక్ ఎగ్జామ్ అని చెప్పు.
సరే సరే, నీకు గుర్తుందన్న విషయం నేను మర్చిపోయాను కానీ సరే వెళ్ళొస్తాను అయితే.
సరే సుధా.
ఎగ్జామ్ రాసి చక్కని రిజల్ట్ కొరకు సేవకునితో ప్రార్థన చేయించుకోవడానికి సుధా వెళుతుంది.
పాస్టర్ గారు, పాస్టర్ గారు,
ఆ, చెప్పమ్మా.
అయ్యగారు ఈరోజు ఎగ్జామ్కి వెళ్తున్నాను అయ్యగారు, బ్యాంక్ ఎగ్జామ్కి ప్రేయర్ చేయండి అయ్యగారు.
ఓ గాడ్ బ్లెస్ you అమ్మా. దేవుడు నీకు తోడుగా ఉండను గాక.
Thank you అయ్యగారు. ప్రార్థన.
భయపడొద్దు, నీ నష్టాన్ని దేవుడు ఆశీర్వాదంగా మారుస్తాడు. నువ్వెంతో ధన్యురాలు. ప్రభువా, ఈ కుమార్తెను అందరూ కూడా తృణీకరించారు, నష్ట నష్ట జాతిరాలని చెప్పి అయా అందరూ తూలనాడారు. కుమార్తెను దీవించండి. ఎక్కడైతే అవమానపరచబడ్డదో అక్కడే బిడ్డను ఆశీర్వాదంగా మార్చమని, బిడ్డకి ఎగ్జామ్స్లో గొప్ప రిజల్ట్ దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. అమ్మా, నీకు శుభం కలుగును గాక.
Thank you అయ్యగారు.
All the best.
Thank you అయ్యగారు. Thank you.
God bless.
Exam pastor గారి చేత చక్కగా ప్రార్థన చేయించుకొని మంచిగా ఎగ్జామ్ రాస్తుంది. అలాగే తను అనుకున్నట్లుగా రిజల్ట్ కోసం వెయిట్ చేసిన దినం వచ్చేసింది. ఆమె రిజల్ట్స్ చూసుకొని చుండగా
అమ్మా, అమ్మా,
ఆ సుధా, ఏమ్మా అంత సంతోషంగా ఉన్నా?
అమ్మా, నీకు విషయం చెప్పనా అమ్మా? అమ్మా, నాకు బ్యాంక్ ఎగ్జామ్ పాస్ అయినమ్మా, నాకు బ్యాంక్ జాబ్ ఉద్యోగం వచ్చిందమ్మా.
అవునా సుధా?
అవును నిజంగా అమ్మా, నిజంగా దేవుడు మనకు ఎంత సహాయం చేశాడమ్మా. పాస్టర్ గారి చేత ఆ రోజు ప్రేయర్ చేయించుకున్నానమ్మా. నిజంగా దేవుడు నాకు ఎంతో అద్భుతం చేశాడమ్మా. నాకు బ్యాంక్ ఉద్యోగం వచ్చిందమ్మా.
అవునా సుధా, ఇంకా మన జీవితాలు మారిపోతాయి సుధా.
అవునమ్మా, రేపు రేపే నా జాయినింగ్ అమ్మా. వెళ్ళు అమ్మా.
అవునా సుధా, జాగ్రత్తగా వెళ్ళి రా సుధా. అయితే
ఓకే అమ్మా, ఓకే అమ్మా. ఈ విషయం పాస్టర్ గారు చెప్పి సంతోషంగా మనం స్వీట్స్ ఇద్దాం పదమ్మా.
పదమ్మా.
సుధాకి చక్కని బ్యాంక్ మేనేజర్ జాబ్ కొట్టేస్తుంది. తను విశాఖపట్నం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పోస్టింగ్ రాగా తన వర్క్ కని విశాఖపట్నానికి బయలుదేరి వెళ్ళి తన జాబ్లో జాయిన్ అయిన మొట్టమొదటి దినం తన జీవితంలో ఏం జరిగిందో చూద్దాం.
జాబ్లో జాయిన్ అయిన మొట్టమొదటి దినం.
మేడం పిలిచారు మేడం.
ఆ, చెప్పండి. అక్కడ ఆ, కొత్త బ్లూ బ్లూ ఫైల్ ఉంటుంది అక్కడ కొత్త టేబుల్ మీద చూడండి.
Okay madam. ఏదో
అక్కడ స్టాంప్ కూడా ఉంటుంది, బ్యాంక్ మేనేజర్ స్టాంప్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొని రండి.
అలాగే మేడం.
పేపర్స్ కూడా ఉంటుంది అక్కడ, A four sheet papers plus printer మధ్యలో ఒక ప్రింట్ కూడా ఇచ్చాను చూడండి ఒకసారి.
అలాగే మేడం. మేడం
అమ్మా రామ్మ వెళ్దాం.
అమ్మా సుధా, లంచ్ టైం అయింది కదా, భోంచేద్దువురా.
అమ్మా నేను వస్తాను, ఒక ఫైవ్ మినిట్స్ ఉండమ్మా, బయట వెయిట్ చేయమ్మా.
ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఆగండి ఆగండి అంటావేంటి? లోపల ఉండదు నా మనవరాలు, ఆగండి ఆగండి అంటావేంటి?
మీరు మీ మొహాలు చూస్తే అలా కనిపిస్తున్నారేంటి?
ఏ నిజమే నేను చెప్పేది నమ్మవేంటి?
ఆగండి.
మా మనవరాలే లోపల ఉన్నది.
ఆ బ్యాంక్ మేనేజర్ నా కూతురమ్మా, ఏంటి నన్ను ఆపుతున్నావు?
అలా అవ్వదండి, మా మేడంకి అడిగేసి నేను వస్తాను. ఆగండి ఆగండి ఆగండి.
ఏ అట్లాగే అట్లాగు.
మేడం మేడం
ఏ ఏంటా గోలా, ఎవరు మీరు? పర్మిషన్ లేకుండా లోపలికి ఎలా వస్తారు మీరు?
అమ్మ సుధా నేనమ్మా మీ నాన్ని.
ఎవరండి?
అమ్మా సుధా,
అమ్మా సుధా రా, భోంచేద్దువు లంచ్.
సంధ్య, సంధ్య అమ్మా నా భార్య అమ్మా సంధ్య.
చేతి ఏంటి
సంధ్య బాగున్నావా?
మీరు?
ఆగండి ఆగండి, ఇన్నాళ్ళ బట్టి నుంచి గుర్తు రాలేదు కానీ ఇప్పుడు గుర్తొచ్చేసామా నీకు?
అమ్మా ఎవరమ్మా వీళ్ళు?
ఈయనేనమ్మా నిన్ను కన్న తండ్రి, ఈయన మీ నాన్నమ్మ అమ్మ. ఈయన
నాన్న
అవునమ్మా. అమ్మా సుధా,
సుధా బాధపడకమ్మా.
చేతియండి మీరు. ఇన్ని సంవత్సరాలు గుర్తుకు రాలేని నేను ఇప్పుడు మీకు ఎందుకు గుర్తొచ్చాను? అంటే నేను ఉద్యోగం వచ్చిందనా, నాకు బ్యాంక్ మేనేజర్ అయ్యానన్నా చెప్పండి. పాతిక సంవత్సరాలు నా తల్లి ఒక్కరితే నన్ను కని పెంచింది. అనేకమైన ఇంటికి వెళ్ళి
అమ్మా అలా కాదమ్మా,
అనేకమైన ఇంట్లో మా అమ్మ పనులు చేసుకొని నన్ను ఇంతవరకు పెంచింది.
సుధా బాధపడకమ్మా.
ఏ రోజైనా సరే మీరు నన్ను చూడడానికి వచ్చారా? నన్ను ఎప్పుడు నష్ట జాతకురాలా నష్ట జాతకురాలా అంటూనే ఉన్నారు. కానీ కేవలం మా అమ్మ మాత్రమే నాతో ఉంది. కానీ నాకు నాన్న ఎవరో తెలియకపోయినా తండ్రిలాగా ఆ దేవుడే నాకు నా తండ్రిలాగా ఉండి ఇప్పుడు వరకు నన్ను పోషించాడు. నా కన్న తండ్రి నన్ను విడిచిపెట్టినా నా యేసయ్య నన్ను విడిచిపెట్టలేదు. ఈ ఉద్యోగం వచ్చింది కేవలం నా దేవుని వల్లే. ఈ లోకంలో అందరూ నన్ను విడిచిపెట్టొచ్చు, కానీ నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. నా తల్లి ప్రార్థన, నా సేవకుల ప్రార్థన నన్ను విడిచిపెట్టలేదు. వాళ్ళ ప్రార్థన, ఆ దేవుని కృప వల్లనే నేను ఈ స్థితిలో ఉన్నాను. ఇన్ని పాతిక సంవత్సరాలు నా కన్న కూతురు ఎలా ఉంటుందో కూడా మీరు చూడలేకపోయారా? ఇప్పుడు గుర్తొచ్చానా నేను మీకు? చెప్పండి.
అలా కాదమ్మా.
దయచేసి మీరు ఏం మాట్లాడకండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అమ్మా అమ్మా సుధా, మా మాట వినమ్మా.
వెళ్ళిపోమన్నానా? అటెండర్ వీళ్ళని తీసుకెళ్ళండి, వెళ్ళిపోండి అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీరు.
సంధ్య, నువ్వైనా చెప్పమ్మా.
అమ్మా వెళ్ళమంటావా వెళ్ళమనవా?
నా కూతురి ఇష్టమే నా ఇష్టం.
సంధ్య అలా కాదు సంధ్య, ఒక్కసారి సంధ్య ఒక అవకాశం ఇవ్వు సంధ్య.
అలా అనకమ్మా సంధ్య, మా మాట వినమ్మా. తనేం చెప్పింది అదే నా మాట.
అమ్మా నీకు ఒకటి చెప్పనా, మనల్ని లోకంలో అందరూ విడిచిపెట్టొచ్చు, కానీ ఆ దేవుడు మనల్ని విడిచిపెట్టాడమ్మా.
అవును సుధా.
వెళ్ళ మా మేడం గారికి కోపం వస్తుంది, వెళ్ళండి మీరు.
అమ్మా పోన్లే అమ్మా, ఈ ఒక్కసారికి క్షమిద్దామా. దేవుడు ఎందరో ఆ పాపులను క్షమిస్తున్నాడు, అలాగే మనం ఈ ఒక్క చిన్న తప్పుని క్షమిద్దామమ్మా.
సరే అమ్మా, దేవుడు ఏం చెప్తే అదే చెయ్యాలమ్మా, నేను అదే చేస్తానమ్మా. ఇప్పుడు వరకు దేవుడు వాక్యమే నన్ను ఈ స్థితిలో ఉంచింది, ఇంకా ఆయన నన్ను ఆశీర్వదిస్తాడు కాబట్టి వాక్యం ఏం చెప్పిందో అదే చేస్తానమ్మా.
సరే సరేనమ్మా.
పదమ్మా.
ఏవండి ఏవండి అత్తయ్య గారు,
మళ్ళీ కలిసిపోవాలా?
అత్తయ్య గారు. సుధా, నా బంగారు తల్లి రామ్మ.
గట్టిగా చప్పట్లు కొడతారు ఒకసారి. దేని బిడ్డలారా, నిజమే, నేటి ప్రపంచం ఎంత దారుణంగా ఉందంటే అమ్మాయి పుడితే ఒకలాగా, అబ్బాయి పుడితే మరొకలాగా చూస్తున్నారు. ఒకవేళ అమ్మాయి పుట్టి అత్తమామలు దూరం అయిపోయి భర్తకు దూరం అయిపోయిన వారు ఎవరున్నా భయపడకండి. యేసు ప్రభు మా మీ జీవితాల్ని మార్చుటకు ఆయన సమర్థుడు. ఆ రోజు ఆ తల్లి, ఆ కూతురు దేవుని మందిరానికి వెళ్ళడం వలన వారి బ్రతుకుల్లో ఆనందం వచ్చింది. ఈ ప్రాంతంలో కూడా మీ కొరకు దేవుడు ఒక చక్కటి మందిరాన్ని ఏర్పాటు చేశారు. దైవజనులు అబ్రహాం పాల్ గారు, దయచేసి వారిని ఇక్కడ పిలుస్తున్నాను.